హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. అందుకోసం ముందుగా బాయిల్ రైస్ని ఇలా ముందుగానే కుక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 3 ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్ను మీడియం సైజ్ పీసెస్ లాగా బ్రేక్ చేసుకోవాలి. ఇలా అన్నీ బ్రేక్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇది కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అండ్ క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే క్యాబేజీని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. అంతే అండి. లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే స్ట్రీట్ స్టైల్లో egg fried rice ready. ఈ ఫ్రైడ్ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.